ప్రియులరా, గుర్తుంచుకోండి, ఐక్యత ఎందుకు సీరియస్ మ్యాటర్ అంటే, సంఘములో ఐక్యత లేకపోతే సువార్త నిష్ఫలమవుతుంది, సువార్త జీవము లేనిది అవుతుంది, సువార్త ఫలభరితం కాదు, సువార్త ఫలవంతం కాదు. ప్రభువే, మన ప్రియ ప్రభువే తన నోటితో చేసిన ప్రార్థనది, నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు. తండ్రి, వీరిని ఏకము చేయి. వీరే కాదు, ఎవరెవరైతే నా యందు విశ్వాసం ఉంచారంటే మనం, వారిని కూడా ఏకముగా చేయి. మనము ఏకముగా ఉంటేనే సువార్త ఫలవంతం. సంఘములో ఐక్యత ఉంటేనే సువార్త పనిచేస్తుంది. సంఘములో మన మధ్య సమాధానం ఉంటేనే ఆత్మలు రక్షించబడతాయి, సంఘములో ఆత్మలు చేర్చబడతాయి. మన ప్రయోజనాలు ముఖ్యమా? నిత్యాగ్నికి వెళ్తున్న ఆత్మలు ముఖ్యమా? మన ఈగోస్ ముఖ్యమా? నాశనానికి వెళ్తున్న వారు ముఖ్యమా? 4 కాదు 10 అడుగులు కానీ తగ్గించుకోవచ్చు కదా వారి నిమిత్తమై. అయ్యా, మా ఐక్యత అన్నది, ఏకత్వం అన్నది ఎందుకు సీరియస్ మ్యాటర్ అంటే, అది సంఘము యొక్క సువార్తను దెబ్బతీస్తుంది, సువార్తను నిష్ఫలంగా చేస్తుంది, అది నిరర్థకంగా చేస్తుంది, పని చేయదు, ఆత్మలు రక్షించబడవు. అందుకే సంఘం ఎదగట్లేదేమో చూడండి ఒకసారి. ముందు దీన్ని సార్ట్అవుట్ చేయండి, దీన్ని సరి చేసుకుందాం. ఆత్మలు లోపలికి ప్రవాహం వలె కొట్టుకొని వస్తాయి.